హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం గోధుమ రవ్వతో ఉప్మా చేసుకుంటున్నాము. ముందుగా క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక సర్వా పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాను. మా దగ్గర కరివేపాకు లేదండి, కరివేపాకు మొత్తం చీడబట్టింది, అందుకే కరివేపాకు వేసుకోలేదు. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి, క్యారెట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఏమైందో తెలియదు కానీ కరివేపాకు చెట్లు మాత్రం మొత్తం చీడబట్టి ఉన్నాయండి, అందుకే కరివేపాకు వేసుకోవడం మిస్ అవుతున్నాను. నేను ఒక కప్పు రవ్వ కోసం 3 కప్పుల వాటర్ పోసుకుంటున్నాను. 3 కప్పుల వాటర్ పోసుకొని బాగా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ మరిగేంత వరకు ఉంచుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత గోధుమ రవ్వను అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి. కొంచెం దగ్గర పడ్డ తర్వాత ఇలా దించుకోవాలి. ఎందుకంటే మరీ గట్టిగా కాకుండా లూజ్గా ఉండడానికి.